Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ప్రస్తుతం మెగా వన్ ఫిఫ్టీ సిక్స్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. బింబిసార సినిమాతో ప్రేక్షకులు మెప్పించిన వశిష్ఠ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. యువి క్రియేషన్స్ ఈ సినిమా నిర్మిస్తోంది. ఈ మధ్యనే ఈ సినిమా పూజా కార్యక్రమంలో జరుపుకుంది. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కబోతుందని దర్శకుడు ముందే చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. పంచభూతాలను కలుపుతూ సాగే ఒక ముల్లోక వీరుడు కథగా ఈ మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాను వశిష్ఠ తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడానికి బిగ్ బాస్ విజేత రైతు బిడ్డ pallavi prashanth స్వయంగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి వచ్చారట. ఆయన ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇద్దరు కొద్దిసేపు ముచ్చటించుకున్నారట. అనంతరం pallavi prashanthకి అదిరిపోయి గిఫ్ట్ని ఇచ్చారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాను వశిష్ఠ తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాకి టైటిల్ ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. ఈ సినిమాకి విశ్వంబర అనే టైటిల్ని మెగా వన్ ఫిఫ్టీ సిక్స్కి పెట్టినారని అభిమానులు చెప్పుకొస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని భీమవరంలో ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా ఆస్కర్ విజేత ఎంఎం కీరవాణి గారు అందిస్తున్న విషయం తెలిసిందే.